ఖర్జూర కళ్ళు గురించి తెలుసా మీకు? తాటి కళ్ళును మించిన ఆరోగ్య ప్రయోజనాలున్నాయట ఈ ఖర్జూర కళ్ళుతో. అవేంటో చూద్దాం. సాధారణంగా తాటికల్లు, ఈతకల్లు చేదుగా, పుల్లగా, కొన్నిసార్లు తీయగా, వగరుగా ఉంటుంది. కానీ ఖర్జూర కళ్ళు తీయగా, రుచిగా ఉంటుంది. ఖర్జూర కళ్ళులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. దీనివలన జీర్ణశక్తి మెరుగవుతుంది. ప్రేగులలో మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఉదయాన్నే ఖర్జూర కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదని, అద్భుతంగా ఉంటుందని కళ్ళు ప్రియులు చెబుతున్నారు. కళ్ళులో విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఖర్జూర కళ్ళులో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, భాస్వరం వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. దీనివలన రక్తహీనత వంటి సమస్యలు తగ్గుతాయి. కిడ్నీలో రాళ్లను సైతం కరిగిస్తుందని కళ్ళు ప్రియుల మాట. సహజ సిద్ధమైన ఈ కళ్ళు ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని ఇస్తుందట. ఖర్జూర కళ్ళులో ఆల్కహాల్ శాతం తక్కువగా ఉండటం వలన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవంటున్నారు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే తాటి చెట్టు, ఈత చెట్లు కొన్ని నెలలు మాత్రమే కళ్ళునిస్తాయి. కానీ ఖర్జూర చెట్లు మాత్రం సంవత్సరం పొడవునా కళ్ళును ఇస్తాయి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే.